బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరినీ ప్రేమించి సజీవులుగా ఉంచి ఫిబ్రవరి మాసమంతా కూడా ఆయన రెక్కల నీడలో కాపాడి ఎన్నో వ్యాధులు, ఎన్నో బాధలు, ఎన్నో బలహీనతలు, ఎన్నో శత్రువుల భయాందోళనలు, ఎన్నో అపవాది కలిగించే ఆటంకాలు మనల్ని శోధించి ఇబ్బంది పెట్టినప్పటికీ దేవుని యొక్క కరుణా కటాక్షము, ఆయన కృప మెండుగా నిండుగా సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఫిబ్రవరి మాసం అంతా కూడా ఆయన రెక్కల నీళ్ళు కాపాడినందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం ప్రియులారా. నిజముగా ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనల్ని కూడా దేవుడు కాపాడినందుకై, మన కుటుంబాలను దేవుడు కాపాడినందుకై, మనకిచ్చినటువంటి పైరు పంటలను, పశువులను, అలాగే విద్యాబుద్ధులు, జాబ్స్ విషయంలో, బిజినెస్లో అన్నింటిలో దేవుడు కాపాడినందుకై సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమే ఉన్నాం ప్రియులారా. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ ఫిబ్రవరి మాసమంతా కాపాడి మార్చి నెలలోనికి మనలందరినీ ప్రవేశపెట్టినందుకై దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో మార్చి నెలలోనికి, మూడవ నెలలోనికి మనలందరినీ సర్వాధికారి ప్రవేశపెట్టాడు ప్రియులారా. అందుకే దేవదేవుని స్తుతిస్తూ మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ఈ మాసం మీ అందరికీ దీవెనకరంగా, సంతోషదాయకంగా, ఆనందముగా, ఆరోగ్యముగా, ఆశీర్వాదములు తీసుకుని వచ్చే మాసముగా ఉండునుగాక. శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుందాం. నాలో ఫలింపని ప్రతి తీగను ఆయన తీసి పారవేయును, ఫలించు ప్రతి తీగే మరి ఎక్కువగా ఫలింపవలనని దానిలోని పనికిరాని తీగలను తీసివేయును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఈలాగున ఫలభరితముగా ఉంచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడంట ప్రియులారా. ఈ మార్చి మాసంలో దేవుడు అద్భుతమైనటువంటి ఆశీర్వాదాలతో మనల్ని నింపాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే ఆయన ఆత్మీయంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా, దేవునికి అనుకూలముగా, ఆనందముగా, ఆశీర్వాదకరముగా మనం అందరము ఉండాలని దేవుడు కోరుకొని ఈ పనికిరాని పద్ధతులన్నీ కూడా ఒక తీగలుగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. వాటన్నిటినీ దేవుడు తీసివేసి పనికొచ్చే పాత్రగా నిన్ను చేయాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుని యొక్క ఉద్దేశాన్ని ఈ మాసంలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు ప్రియులారా. మనందరికీ ఎంతో అట్టహాసాన్ని, ఆనందాన్ని కలుగ చేసేటువంటి మాసముగా ఈ మాసం ఉండబోతూ ఉన్నది. ఎందుకంటే చూడండి, ఆ మాట చదువుకుందా. యెహెజ్కేలు గ్రంథం 47వ అధ్యాయం 12వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ఈ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి పారుచున్నది కనుక ఆ చెట్లు నెల నెలకు కాయలు కాయును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఈ చెట్లు ఎక్కడి నుండి వర్ధిల్లుతున్నాయి అంటే చెట్లు విశ్వాసులకు సాదృశ్యముగా ఉన్నాయి ప్రియులారా. ఆ నది నీరు పరిశుద్ధ స్థలములో నుండి ప్రవహించుచున్నదని వ్రాయబడింది. పరిశుద్ధ స్థలములో ప్రవహిస్తున్నటువంటి నీరేంటంటే దేవుని యొక్క వాక్యం అనేటువంటి ప్రవాహము. దేవుని స్థలములో నుండి, దేవుని సన్నిధిలో నుండి పారే వాక్యము, దేవుని సన్నిధిలో నుండి పారే ప్రార్థన, దేవుని సన్నిధిలో నుండి ప్రవహించే పరిశుద్ధమైనటువంటి జీవితము, పరిశుద్ధత, ఇవన్నీ కూడా ఫలభరితానికి సూచనగా ఉన్నాయి ప్రియులారా. అందుకని ఆ చెట్లు ఎట్లా కాస్తాయంటున్నారు? నెల నెల కాపు కాయును అని వ్రాయబడింది. ఆ విశ్వాసులు నెల నెల ఆత్మీయంగా వర్ధిల్లుతూ ఉన్నారని ఈ మాటను బట్టి మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఈ నెలలో మిమ్మల్ని ఆత్మీయంగా శారీరకంగా వర్ధిల్ల చేయాలని, నెల నెల మీరు కాపు కాసేవారుగా ఉండాలని, ఫలించేవారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే మత్తయి సువార్త 13వ అధ్యాయం 8వ వచనం మనం చదువుకుంటే, కొన్ని మంచి నేలను పడి ఒకటి 100 అంతలుగాను, ఒకటి 60 అంతలుగాను, ఒకటి 30 అంతలుగాను ఫలించుననెను. ఫలించే వారందరూ కూడా మంచి నేలను విత్తబడిన విత్తనం వలె ఉంటారంట. ఉదాహరణకు భక్తుడైనటువంటి యోసేపుకు దేవుడు పెట్టినటువంటి పేరే ఫలించడి కొమ్మ. అందుకని ఆయన ఎట్లున్నాడంట? ఫలించటి కొమ్మగాను, ఫలించటి రెమ్మగాను ఇంట బయట సంఘంలో సమాజంలో అనేకులకు ఆదరణ కలిగించేటువంటి ఆశీర్వాద పాత్రగా భక్తుడైనటువంటి యోసేపును దేవుడు వర్ధిల్ల చేశాడు, ఫలించే కొమ్మగా ఉంచాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శుభదినాన సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ఫలించడి కొమ్మలుగా ఉంచాలని దేవుడు జ్ఞాపకం చేస్తాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 2వ వచనం చదువుకుంటే, ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవ వృక్షముండెను, అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయును.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఆత్మీయ జీవితంలో అడుగుపెట్టిన ప్రతి వారు కూడా ప్రతి నెల, సంవత్సరమే కాదు ప్రియులారా, ప్రతి నెల వారు కాపు కాసేవారుగా ఉంటారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏ విషయంలో? ఆత్మీయంగా, వాక్యం విషయంలో, పరిశుద్ధతలో, పరిచర్యలో, సహవాసంలో, రొట్టె విరుచుటలో అన్నింటిలో కూడా ఫలభరితమైనటువంటి జీవితాన్ని కలిగి ఉంటారని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
మాట
ప్రకారం మొదటి దినవృత్తాంత గ్రంథము 13వ అధ్యాయం 14 వచనంలో, దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద 3 నెలలు ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను.
అనగా
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మందసము 3 నెలలు వారింట్లో ఉండగా ఆయనను, ఆయన సొత్తును, ఆయన ఇంటి వారందరిని కూడా దేవుడు ఆశీర్వదించినట్లు వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరికీ కూడా ప్రతి మాసములో కూడా దేవుని ఇవ్వాలని దేవుడు కోరుకుంటున్నాడు ప్రియులారా. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క సెలవు చొప్పున ఫిబ్రవరి 24, 25, 26 తారీఖుల్లో రేయింబగళ్ళు అన్నపానములు మానివేసి 3 దినములు ఉపవాస ప్రార్థన చేయమని దేవుడు ఆజ్ఞాపించాడు ప్రియులారా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయించు ఉండగా దేవుడు ఇచ్చినటువంటి మాట ఏంటంటే, ఇక మీదట నా ప్రియ బిడ్డలు, నా పేరు పెట్టబడినటువంటి బిడ్డలందరూ కూడా నెల నెల కాపు కాయుదురని దేవుడు మాట్లాడాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఇక మీదట మీరు భక్తుడైన యోసేపు వలె ఫలించుదురుగాక. భక్తుడైనటువంటి ఓబేదెదోము ఇంటిని, ఆయన సొత్తు అంతటిని దేవుడు ఆశీర్వదించినట్లుగా ఇక మీదట మీరు దేవుని యొక్క ప్రత్యేకమైన ఆశీర్వాదములు మీరు అనుభవింతురు. ఎందుకంటే దేవుడిచ్చిన మాట ప్రకారం నెల నెల మీరు ఫలింతురని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మీలో ఉన్నటువంటి పనికి రాని తీగలన్నిటిని కూడా దేవుడు తీసి పారవేతునని ఆజ్ఞాపిస్తున్నాడు. పనికిరాని తీగలు తీసి పారవేసిన తర్వాత తీసివేయబడినటువంటి ఆ వృక్షం 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలించినట్లుగా ప్రభు సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఫలభరితమైన జీవితాన్ని విద్యలోను, బుద్ధిలోను, జాబ్లోను, ప్రమోషన్లోను, ఆరోగ్య విషయంలోను, ఆత్మీయ జీవితంలోను, ప్రార్థనా జీవితంలోను, పరిశుద్ధతలోను, ఉపవాసంలోను పట్టుదల కలిగి, రోషము కలిగి దేవునికి మహిమ తెచ్చేటువంటి పాత్రలుగా ఈ మాసంలో మీరు ఉండబోతూ ఉన్నారు ప్రియులు. సంవత్సరాల్లో జరగనటువంటి కార్యాన్ని దేవుడు ఈ మాసంలో దేవుడు చేయబోతూ ఉన్నాడు. అందుకని నెల నెల మీరు కాపు కాస్తారని దేవుడు ఆజ్ఞాపిస్తూ దేవుని సన్నిధిలో చేరి ఈ మాటలు వింటున్నటువంటి మీరందరూ కూడా మీలో పనికిరాని తీగలు, పనికిరాని ప్రవర్తన, పనికిరాని మాటలు, పనికిరాని క్రియలు, అపవాది క్రియలు ఏమున్నా కూడా వాటన్నిటిని సర్వాధికారి ఎదుట ఒప్పుకొని 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా మీరు ఫలించాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
అందుకే
ఈ మాసంలోనే మనకు శ్రమ దినాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఈ శ్రమల దినాలు కూడా మనకు ఎంతో దీవెనకరమైనవి ప్రియులారా. అంటే శ్రమల దినాలు కూడా మనకు ఎన్నో ఆశీర్వాదాలను తీసుకుని వస్తాయి ప్రియులారా. అలాగే ఈ మాసంలోనే కొన్ని పంటల కోతల కార్యక్రమాలు కూడా జరుగుతాయి ప్రియులారా. అవి కూడా మనకు ఆశీర్వాదం ప్రియులారా. అలాగే ఈ మాసం మూడవ మాసం తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ మాసం ప్రారంభించబడుతూ ఉంది ప్రియులారా. ఇవన్నీ కూడా మనకెంతో దీవెనను, ఆశీర్వాదాన్ని, శుభమును, క్షేమమును కలుగు చేసేటువంటి మాసముగా ఉంటూ ఉన్నది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో కూడా దేవుడు ప్రత్యేకమైనటువంటి దీవెన ఆశీర్వాదంతో పాటు ఫలభరితమైనటువంటి జీవితాన్ని దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. అందుకని దేవుడు ఇచ్చిన ప్రతి మాటను తూచ తప్పకుండా నెరవేర్చి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనమందరము అనుభవించదుముగాక. దేవుని యొక్క మహత్తరమైన కృప నిన్ను కమ్ముకొనుగాక. దేవుడు ఇచ్చిన ప్రతి వాగ్దానం నీలో ఫలించునుగాక. ఇక మీదట ఫలించడి కొమ్మగా వర్ధిల్లుదువుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరిన మీరందరూ కూడా దేవుని యొక్క ముఖ దర్శనాన్ని, వెలుగును, ప్రత్యక్షతను చూచి ఆత్మీయంగా ఎదిగి ఫలించి దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించదురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. యేసుక్రీస్తు నామములో గడిచిన తండ్రి ఫిబ్రవరి మాసం అంతా మీరు రెక్కల నీళ్ళు మమ్మల్ని కాపాడి సజీవులుగా ఉంచి పరిశుద్ధమైనటువంటి మీ సన్నిధానంలో చేరి మరొక్కసారి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యం ఇచ్చారయ్యా, మీకు స్తోత్రాలు. ఈ శుభదినాన తండ్రి మరి ఎన్నో వ్యాధుల నుండి, బాధల నుండి, బలహీనతల నుండి, కరువు నుండి, కష్టం నుండి, నిందల నుండి, అవమానం నుండి మమ్మల్ని తప్పించి విడిపించిన దేవుడు మీరే దేవా, మీకు స్తోత్రాలు. మీ కృపను బట్టి తండ్రి మమ్మల్ని అందరినీ మీ సన్నిధిలో చేర్చినందుకై స్తుతిస్తూ, అలాగున ప్రభా మరి ఈ మూడవ మాసంలోనికి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములు మమ్మల్ని అందరినీ ప్రవేశపెట్టినందుకై స్తుతిస్తున్నాను. ఈ శుభదినాన్ని చూడక ఎందరో మరణించారయ్యా, కేవలం మీ కృప ద్వారా మమ్మల్ని సజీవులుగా ఉంచి ఈ మాసంలో ప్రవేశపెట్టినందుకై కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరి జీవితాల్లో ప్రతి పనికి రాని తీగను యేసుక్రీస్తు నామములో మీరు తొలగించినందుకై స్తుతిస్తున్నాను. మీరు సెలవిచ్చిన మాట ప్రకారం తండ్రి, ఈ మాసంలో మా కొరకు మీరు దాచి ఉంచిన ఆశీర్వాదాలన్నిటిని బట్టి కీర్తిస్తున్నాను. నిజముగా నా తండ్రి పరిశుద్ధమైన మీ సన్నిధిలో నుండి పారేటువంటి పరిశుద్ధమైన నీరైనటువంటి ఆయన మీ వాక్యం అనేటువంటి నీరును మా జీవితాల్లోనికి ప్రవహింపచేసి తండ్రి మీ వాక్యపు వెలుగులో, మీ వాక్యపు దీవెనతో, మీ వాక్యపు శక్తితో, మీ వాక్యపు జీవముతో మమ్మల్ని అందరినీ తని 30 దంతలుగా, 60 దంతలుగా, 100 ఫలింపజేస్తానన్న మాట తూచ తప్పకుండా నెరవేర్చి ఇక మీదట తండ్రి నెల నెల మీరు కాపు కాయుదురన్న మాట యేసుక్రీస్తు నామములో నెరవేర్చి మా జీవితమే కాదు తండ్రి అనేకుల జీవితాలకు ఆశీర్వాదకరముగా మా జీవితాలను మీరు ఉంచినందుకై స్తుతిస్తున్నాను తండ్రి. అనేకులు ప్రభా ఆత్మీయంగా ఎదగలేకపోతున్నామని, ఫలభరితంగా లేదని బాధపడుతున్న ప్రతి బిడ్డను కూడా తెప్పరిల్ల చేసినందుకే స్తుతిస్తున్నాను. అలనాడు భక్తులైనటువంటి యోసేపును ఫలించడి కొమ్మగా ఉంచినట్లుగా ఆయన జీవితం అనేకులకు ఆశీర్వాదకరముగా ఉంచినట్లుగా ఈ మాటలు వింటున్నటువంటి మా అందరి జీవితాలను కూడా ఇక మీదట మీరు ఆశీర్వాదకర పాత్రలుగా ఉంచినందుకే నెల నెల మీరు కాపు కాయుదురన్న మాట తూచ తప్పకుండా మా జీవితాల్లో నెరవేర్చి ప్రార్థనలోను, విశ్వాసంలోను, పట్టుదల కలిగి, రోషం కలిగి, పరిచర్యలోను, ఉపవాసంలోను, అర్పణలోను, సాక్ష్యములోను, ప్రతి విషయంలో కూడా మీ బిడ్డల్ని మీరు వర్ధిల్ల చేయబోతున్నందుకు స్తుతిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో ఈ బిడ్డలు తండ్రి ఈ మాటలు వింటున్న బిడ్డలందరూ కూడా యేసుక్రీస్తు నామములో వర్ధిల్లుదురుగాక. అలాగూ ప్రభా మీరిచ్చిన మాట ప్రకారం తండ్రి మరి ఉపవాస ప్రార్థనలో మీరు మాట్లాడినట్లుగా నిజముగా నా తండ్రి నా ప్రియ బిడ్డలందరూ కూడా నెల నెల ఫలించుదురని మీరు సెలవిచ్చారు తండ్రి. నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. మీ బిడ్డలు అలాగున తండ్రి ఈ మాసంలో తండ్రి వర్ధిల్లునట్లు నాయన మీ బిడ్డల ప్రవర్తనను సరిచేసి చక్కదిద్ది మీ ఆశీర్వాదముతో మీరు నింపిపోతున్నందుకు స్తోత్రములు చెల్లిస్తూ మీ ఆశీర్వాదములతో మీ బిడ్డలు నింపినందుకు స్తుతిస్తున్నాను. అలాగు తండ్రి ఈ దినము ప్రభా బర్త్డేలు, మ్యారేజీలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయండి రాజా. విద్య కోసం, బుద్ధి కోసం, ఉద్యోగాల కోసం, ప్రమోషన్ కోసం మీ సన్నిధిలో అడుగుపెట్టిన బిడ్డలకును దీవెన ఆశీర్వాదం శుభం దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకును జ్ఞాన వివేకం కలిగిన ఆత్మను దయచేయండి తండ్రి. కష్టపడి చదవటానికి, చదివింది జ్ఞాపకం ఉండటానికి కృపనివ్వండి తండ్రి. మంచి మార్కులతో మీ బిడ్డలు పాస్ అవ్వాలి, సహాయం చేయండి. సంతోషంగా మిమ్మల్ని మహిమపరిచినట్లుగా మీ బిడ్డలను జ్ఞాన వివేకం కలిగిన ఆత్మతో నింపుతూ మహిమ పొందమని ప్రార్థిస్తూ తండ్రి శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ ఈ మాసంలో మీ బిడ్డల దుఃఖ దినములన్నీ సమాప్తము చేసినందుకై స్తుతిస్తూ సకల సంతోషం సమాధానం మీ బిడ్డలకు ఇచ్చినందుకై స్తుతిస్తూ శ్రేష్టమైన శక్తి కలిగిన మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ సన్నిధిలో చేరిన బిడ్డలందరినీ మీ హస్తములకు అప్పగించుకుంటూ నా ప్రార్థన మీరు ఆలకించినందుకై, జవాబిచ్చినందుకై, మీ బిడ్డలను ఆశీర్వదించినందుకై, ప్రాణము తెప్పరిల్ల చేసినందుకై స్తుతులు చెల్లించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.